మొన్న జరిగినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలలో హాస్యాస్పదంగా మాట్లాడుతూ ఎక్కడో ఒక చోట ఇద్దరు జనసేన పార్టీ సంబంధించిన వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు పాపం మొత్తం వైఎస్ఆర్సీపీ వాళ్ళందరినీ కూడా ఆ గుక్కబెట్టి ఏడ్చేలా చేస్తున్నాయి. అదేంటయ్యా అంటే, ఒక ఎమ్మెల్యే మాట్లాడాడు, మా గతంలో మనకు ఒక ఆయన ఉండేవాడు, పెళ్ళికి వెళ్ళినా చావుకెళ్ళినా పలకరింపుకి వెళ్ళినా ఏడుపుకి కొట్టే సీన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నవ్వుతూ ఉంటాడు అని చెప్తే, అంతలోకి అవతల పక్కన అన్న ఏందన్నా పదకొండు రే అనకూడదురా అనకూడదురా అంటాడు. సో అది దాన్ని ఇప్పుడు మొత్తం మీద వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఒక్క ఉక్రోషాన్ని, అంటే లాగులు పైకెత్తుకొని యుద్ధం చేయాలి అవతల అని చెప్పి అంత ఉక్రోషాన్ని తీసుకొచ్చాయంట. ఇప్పుడు సతీష్ రెడ్డి మాట్లాడుతూ పదకొండు సీట్లు వచ్చాయని మాట్లాడిన గాండుగాళ్ళకు నేను చెప్తున్నానని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నేను కూడా చెప్తున్నా ఆయన్ని, గతంలో గతంలో మీరు గాండు పనులు చేశారు కాబట్టి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు, అది గుర్తుపెట్టుకోవాలి, మీరు గుర్తుపెట్టుకోవాలి. నిండు శాసనసభలో ప్రజల డబ్బుతో నిర్వహించబడుతున్న శాసనసభలో నారా భువనేశ్వరి గారి గురించి మాట్లాడతారు, నారా బ్రాహ్మణి గురించి గారు మాట్లాడతారు. ఎవడిచ్చారా ఈ గాండు మాటలు మాట్లాడటానికి మీకు అధికారం? ఆ రోజు వాడెవడు, ఆ నెల్లూరు ఆ ఎమ్మెల్యే ఇరిగేషన్ శాఖ మినిస్టర్ గా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ బుల్లెట్ దిగిందా రాజా, బుల్లెట్ దిగిందా? ఎవడిచ్చాడ్రా, ఎవరు మాట్లాడమని చెప్పాడ్రా ఈ గాండు భాషని? అంటే మీరు మాట్లాడితే ప్రజాస్వామ్యం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎకిలి నవ్వులు నవ్వాడు కూర్చొని శాసనసభలో కూర్చొని. మీకు ఇరవై మూడు సీట్లే ఇచ్చారన్నప్పుడు నవ్వాడు, మీకు మీరు ప్రజలు మిమ్మల్ని చీకొట్టారన్నప్పుడు నవ్వాడు, అట్లాగే నారా బ్రాహ్మణి గారి గురించి మాట్లాడినప్పుడు నవ్వాడు, నారా నారా భువనేశ్వరి గారి గురించి మాట్లాడినప్పుడు నవ్వాడు, లోకేష్ పుట్టుక గురించి మాట్లాడినప్పుడు నవ్వాడు. ఇవాళ మీకు పదకొండు సీట్లు వచ్చాయరా బాబు అని యథార్థం చెప్తే, ఏ ప్రజాస్వామ్యం డెమోక్రసీ ఇలా కుదరదు, ఇలా మాట్లాడకూడదు, అలా మాట్లాడకూడదు, అది మాట్లాడితే పద్ధతి కాదు, మాకు నలభై శాతం ఓట్ షేర్ ఉంది, మేము సింగిల్ గా పోటీ చేసాం అని చెప్పేసి మాట్లాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ సింగిల్ గా పోటీ చేసి నలభై శాతం ఓట్ షేర్ వచ్చింది, ఇరవై మూడు సీట్లు వచ్చాయి. మీకంటే ప్రజలకు ఎక్కువ నమ్మకం తెలుగుదేశం పార్టీ మీద ఉందని నమ్మాలి. ఏడ్చి కన్నీళ్లు పెట్టుకొని గడ్డాలు పట్టుకొని ముద్దులు పెట్టుకొని కనిపించిన ప్రతి వాడిని ఓదార్చి నాకు ఒక్కసారి సీఎం చేయండి, మా నాన్న పరిపాలన తీసుకొస్తా, మా నాన్నని మురిపిస్తా, మా తాతని అసలు దగ్గర కూడా రానివ్వనని చెప్పేసి ప్రజల చేత ఓట్లు వేయించుకొని అలివి కాని హామీలు ఇచ్చి ఓట్లు వేసుకొని అధికారంకి ఎక్కిన తర్వాత అమరావతిని ఆగం చేసి, పోలవరాన్ని పాడు చేసి, రాష్ట్రంలో పరిశ్రమల జాడ లేకుండా, పెట్టుబడులు ఆ అవసరమే లేకుండా రోడ్ల వ్యవస్థని నిర్వీర్యం చేసి కేవలం జే ట్యాక్సులతోటి బట్టలు నొక్కుతున్నా నొక్కుతానని ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి పందులు తిన్న కుక్కలు తిన్న ఇస్తరాకం చేసినట్టు చేసి ఆఖరికి కుక్కలు చింపిన ఇస్తర్లా తయారు చేసి ఈరోజు రాష్ట్రాన్ని నడి రోడ్డు మీద పెట్టారు.
ఇలాంటి గాండు పనులు చేశారు కాబట్టి వీళ్ళు గాండు నా కొడుకులని మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. మీరు మాట్లాడితే మేము డబల్ మాట్లాడతాం. గౌరవం ఇచ్చి పుచ్చి మాట్లాడుకోండి. మీరు నిండు శాసనసభలో అవమానం చేశారు. ఈ అమ్మ మొగుడు చెప్పాడా మీకు శాసనసభలో మాట్లాడమని? ఆ కొడాలి నాని గారిని ఎవడు చెప్పాడు? ఆ కొడాలి నాని గారిని ప్రజల డబ్బుతో ప్రజల డబ్బుతో నడపబడుతున్న శాసనసభలో మాట్లాడాడు. ఎవడు చెప్పాడు? ఎవడు మాట్లాడమని చెప్పాడు? ఆ వల్లభనేని వంశీ గారికి ఎవడు చెప్పాడు? అంటే గత ఐదేళ్లు మీరు మాట్లాడొచ్చు. అంబటి రాంబాబు గారు అంబటి రాంబాబు గారు ఇప్పుడు మినిస్టర్ కాదు కాబట్టి నేను మాట్లాడుతున్నా. వాళ్ళకి సిగ్గు శరం సీము నెత్తురు అసలు. అరే పల్నాడు గడ్డ మీద పుట్టావంట్రా నువ్వు, నీకు పుట్టిన పిల్లలు నీ నా పిల్లలే, నీ దగ్గర డిఎన్ఏ టెస్ట్ జేబులో పెట్టుకుని తిరుగుతున్నావంట్రా నువ్వు. ఆ రోజు శాసనసభలో మాట్లాడా, నువ్వు డిఎన్ఏ టెస్ట్ జేబులో పెట్టుకుని తిరుగుతున్నావా? నువ్వు మాట్లాడొచ్చు మినిస్టర్గా ఉండి. పోలవరం ప్రాజెక్ట్ ఎంతవరకు కంప్లీట్ అయిందిరా అంటే ఎలిమినేటి మాధవరెడ్డి గురించి మాట్లాడతాను అంటారు. అరే సన్నబయ్యి వీరా సన్నా సోడా ఇస్తానన్నావు కదా, సన్నా సోడా అంటే నీ అమ్మ మొగుడిస్తాడన్నాడా అని చెప్పి మాట్లాడతాడు. అరే పోలవరం ప్రాజెక్టు అంతకుముందు ఎప్పుడు కట్టారా? వెయిట్ వెయిట్ బుల్లెట్ దిగుద్ది అంటాడు అంతకుముందు మాజీ వాడు. ఒక్కడన్నా శాఖ మీద పట్టున్నాడు ఉన్నాడా? ప్రజల సమస్యల మీద మాట్లాడినాడు ఉన్నాడా? ఈరోజు పదకొండు సీట్లు మీకు వచ్చాయిరా. పదకొండు అంటేనే మండిపోతున్నారే, బగ్గుమంటున్నారే. గత ఐదేళ్ళు శాసనసభలో మీరు అవమానపరిచిన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేదా? ప్రజల సమస్యల మీద పోరాడలేదా? మరి ఈ రోజు మీరు అసెంబ్లీకి రమ్మంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాం, మాకు ప్రతిపక్ష హోదాగా తగినటువంటి టయాన్ని కేటాయిస్తే వస్తాం అంటే ప్రజలు ఇవ్వం దాన్ని అడుక్కోవటానికి సిగ్గనిపించట్లేదా మీకు? ఏదేమన్నా మాట్లాడుతూ సింగిల్ గా పోటీ చేశాడు, మేము మీలాగా పొత్తు పెట్టుకోలేదు అంటారు. అరే బాబు, ఊళ్ళో దొంగలు పడ్డప్పుడు కూడా ఊరు జనం అంతా కూడా ఏకమయ్యి ఆ దొంగలను పట్టుకుంటారు. ఆ దొంగ కూడా అనుకుంటాడు, నేను చూసావా ఎంత మందిని పరిగెత్తిచ్చానో పరిగెత్తిచ్చానో అంటాడు. బహుశా వాడి దృష్టిలో అది కూడా కరెక్టే, మీ దృష్టిలో ఇది కరెక్టే, రెండు ఒకటే. వాడు ఊరిని దోస్తాడు, మీరు రాష్ట్రాన్ని దోచారు, అంతే తేడా, అంతకు మించి ఏం లేదు. ఒక ఊర్లో ఒక ఇంటిని మాత్రమే దోస్తున్నాడు, కానీ మీరు రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యవస్థని దోచేశారు. సిగ్గుండాలి కనీసం మీరు మాట్లాడేటప్పుడు. ఈరోజు మీకు ఒక్క స్క్రిప్ట్ మాట్లాడితే బాధపడతాడు. ఆడెవడో ఉప డిప్యూటీ సీఎం మాట్లాడతాడు, నారాయణ స్వామి, ఆ ముండా ముండా శాసనసభలో మాట్లాడతాడు ముండా అని చెప్పి. ఆ స్పీకర్ మాట్లాడతాడు. రాజకీయ నుజ్జత్వం ఉంటుంది.
ఆ వీళ్ళు మాట్లాడినప్పుడు సమ్మగుంది. జగన్మోహన్ రెడ్డి ఎకిలి నవ్వులు నవ్వించాడు, పైకి ఉసిగొలిపి ఎకిలి నవ్వులు నవ్వించాడు. పెద్ద పెద్ద సభలు వేస్తాడు, గ్రీన్ మ్యాట్లు వేస్తాడు, పెద్ద పెద్ద డిజిటల్ కెమెరాస్ వేస్తాడు, విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ తోటి మొత్తం వీడియోని టెలికాస్ట్ చేస్తాడు. అందులో మాట్లాడతాడు, pawankalyan నీకు మూడు పెళ్లిళ్ళు అయ్యాయి, నీకు మూడు పెళ్లిళ్ళు అయ్యాయి. మరి అది తప్పు కాదా? ప్రజల డబ్బులతోటి మీరు సిద్ధం సభలు పెట్టి, సిద్ధం సభల్లో ప్రజల యొక్క ప్రజల యొక్క డబ్బులతోటి సభలు పెట్టి మీరు చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, pawankalyan గురించి మాట్లాడటం తప్పు కాదా? అది తప్పుడు పని కాదా? మరి ఆ రోజు సంఖ్యలు గుద్దుకున్నారు, విఎఫ్ఎక్స్ లో వచ్చేటువంటి ఎఫెక్ట్స్ అన్ని చూపించి ఆహా సభలకు పది లక్షల మంది వచ్చారు, పదిహేను లక్షల మంది వచ్చారని అన్నారు. యాడి ఎటు పోయిండ్రు వీళ్ళంతా? ఎవరికేసారు ఓట్లు? మీ సభకు వచ్చిన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారా? ఎవరిని మ్యానిపులేట్ చేయాలని మీరు చేశారు? ఎవరిని మ్యానిపులేట్ చేయాలని చెప్పి మీరు మాట్లాడారు? అంబటి రాంబాబు కానీ ఒక్కడైనా సరైనడు ఉన్నాడా? అవంతి గారు కానీ, ఎమ్మెల్సీ కానీ ఎవడైనా ఈడు ప్రభుత్వ సమస్యల మీద పోరాడతాడు. కేవలం రాజకీయాలు సృజనాత్మకంగా విమర్శ ఉంటుంది తప్పనించి వ్యక్తిగత హరణానికి సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడేటువంటి రైట్స్ మీకు లేవు అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు గత ఐదేళ్లు దున్నపోతుల్లా ప్రవర్తించి ఇవాళ మీరు ముందుకు వచ్చేసరికి ఎవర్రా మా jagan పదకొండు సీట్లకు వచ్చాయని చెప్పి మాట్లాడుతున్నారు. వచ్చిన మాటలే కదా చెప్పింది వాళ్ళు. పదకొండు వచ్చినాయి, పదకొండు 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 అదే కదా వచ్చింది. దానికి ఎందుకు మీరు అంత ఫీల్ అవుతున్నారు? అంటే వచ్చిన నెంబర్ చెప్పడం తప్ప, అంటే ఇప్పుడు పదకొండు వచ్చి నేను నూట పది వచ్చి నేను చెప్పాలా ఏంటి? గతంలో మీరు ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు ఇరవై మూడు సీట్లు వచ్చాయి మీకు అన్నారు. అలాగే pawankalyan ఒక్క సీటు గెలిస్తే నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేసి ఒకటే గెలిచారన్నారు. మరి ఆ రోజు వాళ్ళకి అవమానం కాదా?